kumbarashi వారికి జూన్ 6 శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు జరిగే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అదేంటి ఇప్పుడు మనం ఈరోజు వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనేటువంటి పూర్తిగా విషయాలన్నీ అర్థమవుతాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకుముందు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. kumbarashi గురించి చెప్పాలంటే మాటలు సరిపోవండి. నిజంగా వీరి విధానం చాలా వినూత్నంగా అందరికంటే ఒక 10 అడుగుల ముందు ఉంటుందన్నమాట. అంటే పాతకాలపు పద్ధతులకు అంత తేలికగా లొంగరు. ఎప్పుడు కొత్త దారులు వెతుకుతూ సమాజానికి ఏదో ఒక విధంగా మేలు చేయాలనే తపన వీళ్ళలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. వీరిది విశాల హృదయం అని చెప్పుకోవచ్చు. మానవత్వం మూర్తి భవించిన వ్యక్తులన్నమాట. అందరూ సమానమే, అందరూ బాగుండాలి అనే గొప్ప ఆశయం వీళ్ళది. నిజంగా ఈ రాశి వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ దూరదృష్టి అమోఘం. ఇంకా అందుకే వీళ్ళని లోకోధారకులు అని కూడా పిలవాలనిపిస్తుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ రాశివారు చాలా స్వతంత్ర భావాలు కలిగిన వాళ్ళు. ఒకరి కింద ఉండటానికి, అసలు ఒకరు చెప్పినట్లు నడుచుకోవడానికి అంతగా ఇష్టపడరు. తమకంటూ ఒక ప్రత్యేకమైన దారిని వెతుక్కుంటూ ఉంటారన్నమాట. ఏర్పరచుకొని దానిలోనే ప్రయాణిస్తూ ఉంటారు. ఒకసారి ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే పట్టు వదలని విక్రమార్కుల్లా దాన్ని సాధించి తీరుతారని చెప్పుకోవచ్చు. పైకి కాస్త గంభీరంగా ఎవరితోనూ పెద్దగా కలవనట్టు కనిపించినా దగ్గరగా పరిచయం అయితే మాత్రం వీళ్లకు అంత మంచి స్నేహితులు, ఆత్మీయులు మరొకరు ఉండరన్నమాట. ఎంతో నిజాయితీగా నిష్కల్మషంగా ఉంటారు. వీళ్ళ స్నేహం దొరకడం చాలా అదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారికి సహనం, క్రమశిక్షణ, న్యాయబుద్ధి ఎక్కువగా ఉండడం వలన వీళ్ళు ఎప్పుడు కూడా ధర్మం వైపే నిలబడతారు. అన్యాయాన్ని అసలు సహించరండి. కష్టపడి పనిచేసే తత్వం, ఎదుటివారికి సహాయం చేయాలనే గుణం వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సమాజంలో మార్పు తీసుకురావాలన్నా, ఏదైనా కొత్త సంస్కరణలను చేపట్టాలన్నా ఈ రాశివారు ముందుంటారు. వీళ్ళ ఆదర్శాలు, వీళ్ళ వ్యక్తిత్వం చాలామందికి స్ఫూర్తిగా ఉంటుంది. ఇలాంటి మంచి గుణాలు ఉన్న ఈ రాశివారు తప్పకుండా ఎక్కడున్నా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకుంటారు. ఈ రాశివారికి జూన్ 7వ తేదీ శుక్రవారం రోజు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, క్లియర్గా తెలుసుకోండి. ఇంకా వీరి తోబుట్టువులతో సఖ్యత నెలకొంటుందండి రేపటి రోజున. వారి నుంచి మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందే అవకాశం కూడా ఉంది. కుటుంబ బాధ్యతలు మీపై పడవచ్చు. వాటిని మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకి అనవసరంగా ఆందోళన చెందడం లేదా చిన్నపాటి గొడవలకు ఆస్కారం అయ్యేటువంటి ఇవ్వడం లాంటివి జరగకుండా చూసుకోవాలి. సర్దుకుపోయే ధోరణి అవసరం. ఆరోగ్యం పరంగా ఈరోజు మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు, అజీర్తి లేదా స్వల్ప అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉంటాయి. కొద్దిగా నీరసంగా ఉన్నా కూడా అనిపించవచ్చు. వేడి చేసే ఆహార పదార్థాలను తగ్గించుకోవడం, తేలికగా జీర్ణమయ్యే ఆహారంని తీసుకోవడం వలన మంచిది. మానసిక ఒత్తిడి లేకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీ ఆహారపు అలవాట్లపై కొంత శ్రద్ధ పెట్టండి. సమయానికి భోజనం చేయడం, అనవసరమైనటువంటి తినుబండారాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. వ్యాపారస్తులకు ఈరోజు మీ పని చాలా సక్రమంగా ఉన్న ప్రదేశంలో వాతావరణం చాలా వరకు సౌకర్యవంతంగానే ఉంటుంది. అయితే మీరు చేసే పనుల్లో కొంచెం ఒత్తిడి ఉండవచ్చు, లేదా అనుకున్నంత వేగంగా పనులనేవి పూర్తి కాకపోవచ్చు. మీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు రావడం జాగ్రత్త వహించండి. మీ పనుల పట్ల పూర్తి శ్రద్ధ, ఏకాగ్రత అవసరం. మీరు చేసే పనిని ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీది మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా ఈరోజు మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. అనుకోని మార్గాల ద్వారా ధనలాభం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది వరకు చేపట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి తప్పకుండా వస్తుందని చెప్పుకోవచ్చు. తొందరపడి ఎవరిని కూడా నొప్పించకండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంటి పనులపై మీరు శ్రద్ధ ఎక్కువగా పెడతారని చెప్పుకోవచ్చు. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో కొంచెం గమనిస్తూ ఉండడం మంచిది. కుటుంబ సభ్యుల కోసం కొన్ని అవసరాలు అంటే అనుకోని ఖర్చులు చేయవలసిన రావచ్చు. ఆరోగ్యం పరంగా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చంద్రాష్టమం ప్రభావం వలన మీ ఆరోగ్యంపై పడవచ్చు. నీరసం, మానసిక ఆందోళన, నిద్రలేమి సమస్యల వంటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయవలసినటువంటి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోండి. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. అంటే నిర్లక్ష్యం అనేది చేయొద్దండి. వాహనాలు నడిపేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ధ్యానం చేయడం లేదా ప్రశాంతమైనటువంటి సంగీతం వినడం మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు మీ పనిలో కొన్ని ఆటంకాలు లేదా అనుకోని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఓపికతో, తప్పకుండా సహనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే వాటిని ఈరోజు కాకుండా మరొక రోజుకు వాయిదా వేయడం కూడా చాలా మంచిది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించడానికి కొంత సమయం పట్టవచ్చు. మీపై అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వివాదాలకు దూరంగా ఉండండి. పని భారం ఎక్కువగా ఉన్నప్పటికీ ఇంటి వద్ద నుండి మీకు కొంత ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా ఈరోజు కొన్ని అనుకోని ఖర్చులు మీ ముందుకు రావచ్చు, లేదా మీకు రావాల్సిన డబ్బు చేతికి అందడంతో కొంత ఆలస్యం జరగవచ్చు. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనా గురుగ్రహం యొక్క అనుకూలత వలన ఏదో ఒక విధంగా పరిస్థితి సర్దుబాటు అవుతుందండి. అలాగే పొదుపు చేయడం ఈరోజు చాలా అవసరం. అనవసరపు వస్తువులు కొనుగోలును తగ్గించుకోండి. వ్యాపారస్తులకు ఈరోజు మీ వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి రోజు కాదు. వీలైతే వాటిని వాయిదా వేసుకోండి.
మీ భాగస్వాములతో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. వారితో స్పష్టంగా మాట్లాడండి. తక్షణ లాభాల కోసం ఆశించకుండా మీ దీర్ఘకాలిక వ్యాపారాల ప్రణాళికపై దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు మీ వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి రావచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన రోజు కాదనమాట. వీలైతే వాటిని వాయిదా వేసుకోండి. మీ భాగస్వాములతో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. వారితో స్పష్టంగా మాట్లాడండి. తక్షణ లాభాల కోసం ఆశించకుండా మీ దీర్ఘకాలిక వ్యాపార ప్రణాళికపై దృష్టి పెట్టడం చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు చదువుపై మీ ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని సబ్జెక్టులు మీరు కష్టంగా అనిపించవచ్చు లేదా చదివినవి సరిగా గుర్తుండకపోవచ్చు. అనవసరమైనటువంటి విషయాలపైన మీ మనసు మల్లకుండా చూసుకోవాలన్నమాట. మీ లక్ష్యంపై దృష్టిని సారించండి. అవసరమైతే మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. చదివిన పాఠ్యాంశాలను మళ్ళీ పునశ్చరణ చేసుకోవడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాహితులకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో లేదా వారి కుటుంబ సభ్యులతో చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తొచ్చు. మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. ప్రశాంతత ఉండడానికి ప్రయత్నం చేయండి. చిన్న విషయాలకు పెద్దవి చేసుకోకండి. మీ సంబంధంలో కొంత నిరాసక్తత మేలుకొల్పవచ్చు, అంటే పెరగకుండా జాగ్రత్త పడాలి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను కాపాడుకోవడానికి కొంత చొరవ తీసుకోవాల్సి రావచ్చు. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ వ్యవహారాలలో కొన్ని సమస్యలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామిని అనవసరంగా అనుమానించడం లేదా వారిపై నిందలు వేయడం వంటివి చేయకండి. ఓపికగా ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. సమస్యలు ఎదురైనప్పుడు మీ బంధం యొక్క ప్రాముఖ్యతను మీరు అర్థం చేసుకుంటారు. మీ ఇద్దరి మధ్య సంభాషణ లోపం లేకుండా చూసుకోండి. మీ భావాలను స్పష్టంగా అర్థం చేసుకోండి, తెలియచేయండి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి శివారాధన అంటే శివుడి గుడికి వెళ్ళి జలాభిషేకం చేయడం ద్వారా ఇంట్లో శివలింగానికి లేదా శివుడి పటానికి నీళ్లు సమర్పించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. అనవసరమైనటువంటి ఆందోళనలు తగ్గుతాయి. వీలైతే పేదవారికి పాలు, పెరుగు లేదా బియ్యం వంటి తెల్లటి పదార్థాలను దానం చేయడం కూడా మీకు చాలా మంచిది. చంద్రుడి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. శనిదేవుడు తప్పకుండా మీకు అనుగ్రహించి మీకు మంచి మంచి స్థానంలో ఉండడానికి ప్రసాదిస్తాడు. ఇంకా ఏదైనా కానీ అంటే ప్రతిరోజు కనీసం శనివారం నాడు కానీ హనుమాన్ చాలీసాను పఠించడం లేదా వినడం చాలా మేలు చేస్తుందండి. మీకు ధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని కూడా ఇస్తుంది. అలాగే కాకులకు లేదా నల్ల నువ్వులు కలిపిన అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టడం, అవసరంలో ఉన్నవారికి నల్లటి వస్త్రాలు లేదా చెప్పులు దానం చేయడం ద్వారా కూడా శని రాహువుల ప్రతికూల ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. మంగళవారం రోజున కుజుడు బలహీనంగా ఉన్నందున సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని ఆరాధించడం, ఎర్రటి పువ్వులతో పూజించడం లేదా కందులను దానం చేయడం కూడా చాలా మంచిది. చూశారు కదండి kumbarashi వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని విషయాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.